Hare Krishna. Hi అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో క్యాబేజీ ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు ఇలా చేసుకుంటే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ముందుగా క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు మీ రుచికి తగినంత వేసుకొని కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వెల్లుల్లిని పొట్టు తీసివేసి మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న కొబ్బరి వెల్లుల్లి పౌడర్ను మనము క్యాబేజీ ఆల్మోస్ట్ మెత్తబడింది అన్న టైంలో వేసుకోవాలండి. వేసుకొని కాస్త మగ్గించుకోవాలి. ఇందులోనే మీ రుచికి తగినంత కారం వేసుకోవాలండి. ఎక్కువ తినేవారు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులోనే ధనియా పౌడర్, కొద్దిగా చికెన్ మసాలా పౌడర్, ఎక్కువ వేసుకోకూడదండి, లైట్గా జస్ట్ పించ్ ఆఫ్ అంతే వేసుకోవాలి. చాలా టేస్ట్ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అన్నీ వేసి బాగా కలిపి మగ్గించుకోవాలండి. చూసారా, చాలా సింపుల్గా క్యాబేజీ ఫ్రై చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి చపాతీ ప్రిపేర్ చేసుకుందామండి. ఏం లేదండి, చపాతీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి మీకు టైం ఉండదు కదా, అటువంటి టైంలో ఇలా చేసుకోండి. చపాతీ పిండిని కాస్త లూజుగా, అంటే కాస్త వాటర్ ఎక్కువేసి మెత్తగా పిండిని కలుపుకుంటే మనకి సాఫ్ట్గా వస్తాయండి చపాతీలు. ఇలా రౌండ్గా తిక్కేసుకొని చపాతీ ముద్దను మళ్ళీ పైన ఆయిల్ వేసి పైన గోధుమ పిండిని వేసుకోవాలండి. వేసుకొని మడత పెట్టేసుకుంటే చాలా బాగా పొంగుతాయి. ఇలా టైం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చని మీకు చూపించాను. కొత్తగా వంట నేర్చుకునే వారికి యూజ్ అవుతుందని చూపించానండి. అంతే, మనకి చాలా సాఫ్ట్గా చపాతీ రెడీ అయిపోతుందండి. పిండి నానబెట్టే టైం లేనప్పుడు ఇలా చేసుకోండి, సూపర్గా వస్తాయి chapati. Thanks for watching. Please like, share, subscribe my channel.